ఓం మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఏతే సహస్రమయుతం
వాసామృత్యోర్మర్యాయ హంతవే తాన్ యజ్ఞస్య మాయయా సర్వానవయజామహే. మృత్యవే స్వాహ, మృత్యవే స్వాహ. ప్రాణానాం గ్రంథగతిరుద్రోమాభ్యాంతకः తేనాన్నేనాప్యాయస్వ. నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి. సదా శివో.
సర్వాపమృత్యుర్నశ్యత్యాయుర్వర్ధతాం
దీర్ఘమాయుః.
తచ్చజ్ఞోరావృణీమహే.
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః. ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
శ్రీమాన్ శ్రీమదః యజమానస్య మాన్యాः మేకపాలగోత్రోద్భవస్య నాయుడు వెంకటరమణారెడ్డినామధేయస్య తద్ధర్మపత్న్యాः సరోజమ్మానామ్యాः యజమానస్య శాశ్వత కైవల్య ప్రాప్త సిద్ధిరస్తు. శాశ్వత పునరావృత్తిరహిత బ్రహ్మలోక వైకుంఠలోక స్వర్గలోక శివలోక ప్రాప్త సిద్ధి ద్వారా సకల స్వర్గలోక నిత్య నివాస ఫలప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు.
తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెంలో ఉండేటువంటి శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. పేద కుటుంబాలన్నింటినీ కూడా బ్రాహ్మణులందరినీ ఆదుకుంటూ ఉన్నారు. అదే విధంగా ఈరోజు ఆగస్టు ఇరవై రెండున అనగా ఈ రోజున మన మేకపాల గోత్రోద్భవులు నాయుడు వెంకటరమణారెడ్డి ధర్మపత్ని సరోజనం గారి జ్ఞాపకార్థం వారి కుమార్తె అల్లుడైనటువంటి రామిరెడ్డి వెంకటరమ వెంకటరామిరెడ్డి గారు, శ్రీమతి హైమావతమ్మ దంపతులు ఆర్థికంగా వెనకబడినటువంటి ఆరు కుటుంబాలు బ్రాహ్మణులకి పంతొమ్మిది వేల రూపాయలు ఆర్థికంగా సహాయ ఫలసరుకులు సహాయం చేయడం జరిగింది. కనుక ఈ యొక్క వెంకటరమణారెడ్డి గారికి, సరోజనమ్మ గారికి ఆ శ్రీనివాసుని యొక్క అనుగ్రహంతో వైకుంఠ ప్రాప్తి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదే విధంగా ఈ సేవా సంస్థ ఇంకా ఎన్నో రకాలైనటువంటి సేవ సేవలు చేయాలని, ఎంతోమంది పేదవాళ్ళని ఆదుకోవాలని, ఆ సీతారాముని సీతారామచంద్ర స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.
ఓం నమో వెంకటేశాయ. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలరెడ్డిపాలెం గ్రామం సీతారామ ధార్మిక సేవా సంస్థ పేరుతో మన అనేకమైనటువంటి ధార్మిక సేవలు నిర్వహిస్తున్నటువంటి సీతారామ ధార్మిక సేవా సంస్థ ఇవాళ రోజున అనగా ఆగస్టు ఇరవై రెండవ తేదీన మరి ఒక దాతృత్వానికి తెరలేపింది. ఇందుకు మేకపాల గోత్రం నాయుడు వెంకటరమణారెడ్డి ధర్మపత్ని సరోజనమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమార్తె అల్లుడైనటువంటి రామిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, శ్రీమతి హైమావతమ్మ దంపతులు వెనక ఆర్థికంగా వెనకబడినటువంటి బ్రాహ్మణ అర్చక కుటుంబాల వారికి హితోధికంగా వారి ఇంటికి కావాల్సినటువంటి ఫలసరుకులను వాటిని అందిస్తూ ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలని ఈ సీతా సీతారామ ధార్మిక సేవా సంస్థ గత ఆరు నాలుగైదు సంవత్సరాల నుంచి అనేకమైనటువంటి సేవలు చేస్తూ ఆర్థికంగా వెనకబడినటువంటి విద్యార్థులకు చేయూతను అందిస్తూ, అలాగే ఆర్థికంగా వెనకబడినటువంటి అర్చక కుటుంబాలకు పలసరుకులను అందిస్తూ అనేకమైనటువంటి సేవలు నిర్వహిస్తూ ఉంది. ఈ ధార్మిక సేవా సంస్థ ద్వారా మరిన్ని హితోధికమైనటువంటి కార్యక్రమాలు జరగాలని, అలాగే ఈ సంస్థకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి మధుకిరణ్ రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఈ ఈ రోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ రామిరెడ్డి వెంకటరామరెడ్డి గారికి, శ్రీమతి హైమాత దంపతులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మేకపాల గోత్రం నాయుడు వెంకటరమణారెడ్డి ధర్మపత్ని సరోజనమ్మల గారి యొక్క ఆత్మ శ్రీ శ్రీమన్నారాయణుడి చెంత శాశ్వత సాహిత్యాన్ని పొందాలని ఆశిస్తూ, ఇలాంటి హితోధికమైనటువంటి కార్యక్రమాలను మరెన్నో జరిపించాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నమస్కారం. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ద్వారా ఈరోజు అనగా ఆగస్టు ఇరవై రెండవ తేదీన నాయుడు వెంకటరమణారెడ్డి సరోజనమ్మల స్మృత్యర్థం వారి కుమార్తె అల్లుడు శ్రీయుతులు గౌరవనీయులు రామిరెడ్డి వెంకటరామిరెడ్డి హైమావతమ్మ దంపతుల చేత ఈరోజు ఆరు కుటుంబాలకు ఫలసరుకులు, కూరగాయలను అందించడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా దాతల దాతృత్వంతో సామాజిక సేవా కార్యక్రమాలను, ధార్మిక సేవా కార్యక్రమాలను చేయడానికి మా సంస్థ మా సంస్థ ప్రతినిధులందరం సిద్ధంగా ఉన్నాము. దాతలు మరింత సహకరిస్తే మరెన్నో కార్యక్రమాలు చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. జై శ్రీ.
జై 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 సంస్థకి.
జై.